ఈరోజు మనుషులు ఒకవేళ నిన్ను గురించి అలా అనుకుంటుండొచ్చు, వేస్ట్ ఫెలో అని, నిష్ప్రయోజకుడు, నిష్ప్రయోజకురాలు, ఎందుకు కొరగావట్లేదు, వీళ్ళు తెలివి తక్కువ వాళ్ళు, దద్దమ్మలు, అది ఇది అని అనుకుంటుండొచ్చు. ఏమో, నా యేసయ్య చేతిలో ఉన్నావు నువ్వు. ఈరోజు పనికి మాలినోడు పనికి మాలింది అనుకున్న నిన్నే నా దేవుడు ఒక చక్కని ఆకృతిలో నీకు చెక్కి వాళ్ళనోళ్ళే నిన్ను గనపరిచేటట్టు చేయడని ఎవడు చెప్పగలడు? ఖచ్చితంగా చెయ్యగలడు. కాబట్టి దూషణను అనుభవించేవాడు కృంగిపోవాల్సిన అవసరం లేదు. పొగడ్తను ప్రశంసను పొందేవాడు పొంగిపోవాల్సిన అవసరము లేదు. సమస్తము దేవునికే చెందునుగాక. గట్టిగా చెప్పండి. ఇది మొదటి విషయం. ఇక మీరు బైబిల్లో చాలా వరకు గమనించినట్లయితే మోషేని వాళ్ళు అంటారు, ఓయి మా మీద తీర్పరిగా అధికారినిగా నిన్ను ఎవడు నియమించాడు? నిన్న ఐగుప్తుని చంపినట్టుగా నన్ను కూడా చంపాలనుకుంటున్నావా అంటాడు ఒక ఇశ్రాయేలీయుడు. ఎవరిని? సాక్షాత్తు మోషేని. ఆ మాట అన్న తర్వాత మోషే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సుమారు మిద్యానులో నలభై సంవత్సరాలు ఉంటాడు. అంటే మొత్తం నలభై ఏళ్ళు గడిచిన తర్వాత ఆ ఇశ్రాయేలు ప్రజల్లో ఒకడు మోషేనన్న మాటను బట్టి నిజంగానే దేవుడు మోషేనట్టు చేస్తాడు. అర్థమైందా? కొన్నిసార్లు కొంతమంది వెటకారంగా మనల్ని మాట్లాడతారు. అబ్బో పెద్ద స్పీకర్ అండి, పెద్ద భక్తుడండి, పెద్ద భక్తురాలండి, పెద్ద అంతండి, పెద్ద ఇంతండి అని అంటారు. పెద్ద అధికారి వచ్చాడండి వెటకారం చేస్తారు. దేవునికి స్తోత్రం చెప్పుకోను, ఎందుకంటే ప్రభు చిత్తమైతే ఆయన ఆమెను అనువాడు ఆమెను అంటాడు అంతే. వాళ్ళ వెటకారాలే నిజమైపోతాయి. Praise the lord. వాళ్ళ హేళన ఎగతాళే నిజమైపోవచ్చు. అంతేగాని వీళ్ళు నన్ను వెటకారం చేశారని కూర్చొని ఏడవాల్సిన అవసరం ఏం లేదు. అది బలహీనులు, విశ్వాస విషయంలో బలహీనులు, తక్కువ విశ్వాసం గలవారు, అల్ప విశ్వాసం కలిగిన వారు, అవిశ్వాసం కలిగిన వారు చేసే పని. వాళ్ళు ఎగతాళి చేశారు, వీళ్ళు ఎగతాళి చేశారని ఏడవటం. ఎగతాళి చేస్తే చేయని, నవీనోడి పళ్ళే బయటపడతాయని పెద్దల సామెత చెప్పినట్టు వాళ్ళ కళ్ళ ముందు నిన్ను దేవుడు హెచ్చించవచ్చు. వాళ్ళు వెటకారం చేసిందే నిజంగా ఆమేననొచ్చు, జరిగిపోవచ్చు అది. కాబట్టి ఎవరిని కూడా మన కళ్ళ ముందు తిరుగుతున్న వారిని ఎవరిని కూడా మనం తక్కువ అంచనా వేయటానికి వీల్లేదు. అట్లీస్ట్ పిల్లల్ని కూడా మనం తక్కువ అంచనా వేయటానికి వీల్లేదు. వాడిదేముంది పిల్లోడు కదా, ఆమె దేముంది చిన్న పిల్ల కదా అని అనుకుంటాం మనం. కానీ నీకు తెలీదు, ఈరోజు పిల్లలే రేపటి పెద్దలు. ఒకప్పటి పిల్లలు మనం ఇప్పుడు పెద్దలమయ్యాం. ఒకప్పటి మనతోటి పాటు ఉన్న పిల్లలు ఈరోజు ఎంతో గొప్పవాళ్ళుగా కొన్ని స్థానాల్లోకి ఎక్కారు. ఈరోజు నీ కళ్ళ ముందున్న చిన్న చిన్న పిల్లలు సైతం రేపు గొప్పవాళ్ళై నీ కళ్ళ ముందుకు దేవుడు తీసుకొని రావచ్చు వాళ్ళని.
కాబట్టి ప్రతి వ్యక్తిలోనూ దేవుడు ఏదో ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడని, బలహీనులు చెడిపోయిన వాళ్ళుగా కనబడుతున్న వాళ్ళలో సైతం ఏదో కార్యాన్ని దేవుడు చేయగలడని విశ్వసించి పాజిటివ్ ఆలోచనే కలిగి ఉండు. అంటే అనుకూలమైన ఆలోచనే కలిగి ఉండు, కానీ వ్యతిరేకమైన ఆలోచన చేయొద్దు అన్నది మొదటి పాఠం. ఏమైనా అర్థమైందా నేను చెప్పింది మీకు? ఈరోజు తాగుతా చెడిపోయిన స్థితిలో ఒకడు నీ ముందు తిరుగుతుండొచ్చు. దేవుడు వాడిని పట్టుకున్నాడంటే వాడు నీకంటే భక్తుడిగా మారిపోవచ్చు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు చెడ్డవాడుగా, చెడ్డదిగా నీ ముందు బలహీనులుగా కొంతమంది కనపడుతుండొచ్చు, ఆఖరికి నీ పిల్లలే అయి ఉండొచ్చు. కానీ దేవుడు వాళ్ళని పట్టుకుంటే వాళ్ళు నీకంటే శ్రేష్ఠులుగా మారిపోవచ్చు భక్తిలో, ఆత్మీయతలో, దేవుని కొరకైన రోషంలో. కాబట్టి నీ ఇంటి వారి విషయంలోనైనా, నీ తోటి వారి విషయంలోనైనా, నీ సంఘ సభ్యుల విషయంలోనైనా బలహీనులుగా ఉన్నవారిని శాశ్వతం బలహీనులుగానే ఉంటారు అనుకోవద్దు. ఏమో వాళ్ళని దేవుడు దర్శిస్తే నీకంటే శ్రేష్ఠులుగా మారొచ్చు అని ఎందుకు అనుకోవు? ఇలానే అనుకో. ఎవరైనా ఇతరులు ఏంటి వీడు ఇంత వేస్ట్ గాడిలాగా ఉన్నాడు అని ఒకవేళ నీతో అంటే, ఒరే వాడు ఇప్పుడు అలా ఉన్నాడు, ఏమో ఏసై వాడిని పట్టుకున్నాడంటే మనకంటే గొప్పవాడు అవుతాడు నాయన, అలా అనుకోకూడదు అని ఇలా అనుకూలంగా పాజిటివ్గా నువ్వు ఆలోచన కలిగి ఉంటే అది ఎంతో గొప్ప విషయం. ఇంతవరకు అర్థమైందా మీకు? ఎంతమందికి అర్థమైంది? దేవునికి స్తోత్రం. కొంతమందికి మనం అందుబాటులో ఉన్నప్పుడు విలువలు తెలియవు. కొన్ని ప్రాంతాలకు గతంలో నేను వెళ్ళినప్పుడు నేను వెళ్ళి వాళ్ళ కోసం కూర్చుంటే వాళ్ళు నాకు సమయం ఇలా అన్నదేముందిలే కూర్చుంటాడు కాసేపు వెళ్తాడులే అని అనుకున్నారు. జస్ట్ కొంతకాలం గడిచింది. ఇప్పుడు నా సమయం కోసం వాళ్ళు వెంటపడుతున్నా నేను చెక్కకుండా పరిగెత్తాల్సి వచ్చింది. వాళ్ళు ఊహించలా, ఇలా జరిగిద్దని ఊహించలా. వాళ్ళ కళ్ళ ముందే కూర్చున్నాను, వాళ్ళు వస్తే రెండు మాటలు చెప్పి వెళ్దామని కూర్చున్నాను. గంటలు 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 కూర్చున్నాను. వాళ్ళు నన్ను అక్కడే కూర్చోబెట్టి వాళ్ళ పనులన్నీ చక్కబెట్టుకున్నారు కొంతమంది. తీరా ఇప్పుడు వాళ్ళు తప్పించి అన్నా ఒక సమయం నాకు మాకు కేటాయించు అంటే ఆ సమయం దొరకట్లా. అంటే ఇంత పరిస్థితి వచ్చిద్దని వాళ్ళు అనుకోలా. అట్లాగా అంటే నేను ఏదో అయ్యానని కాదులే, కానీ ఎవరిని కూడా తక్కువ అంచనా వేయొద్దు. ఈరోజు మీ కళ్ళ ముందు కొంతమంది దైవజనులు నిలబెట్టి వాళ్ళు మీకోసం ప్రార్థన చేస్తారు, చేయించుకోండి అన్నప్పుడు కొంతమంది వాళ్ళు కాదు నువ్వు చేయి అన్నట్టు వాళ్ళని తృ తృణీకరిస్తారు, తిరస్కరిస్తారు, తక్కువగా ఆలోచిస్తారు. ఏమో దేవుడు దర్శించి దేవుడు కృప చూపితే నాకంటే ఉత్తమమైన సేవ చేసే సేవకులు మీకు అందుబాటులోకి వచ్చారని మర్చిపోవద్దు.
కానీ అలా అనుకుంటారా? భవిష్యత్తును చూడరు, ప్రస్తుతాన్ని గతాన్నే మనుషులు చూస్తారు, భవిష్యత్తును దేవుడు చూస్తాడు. అందుకే నేను చాలా ఆప్యాయంగా ఉన్న వాళ్ళని ఈ ఆప్యాయత అనురాగాలు స్థిరంగా ఉంటాయని నమ్మను. చాలా నా మీద ద్వేషంగా ఉన్నవాడు చివరిదాకా అదే ద్వేషాన్ని కొనసాగిస్తాడని నేను నమ్మను. ఏమో మారిపోవచ్చు, చాలా ఆప్యాయంతో వచ్చి నన్ను హత్తుకొని అయ్యా నేను తేడా పడ్డాను క్షమించు అని అనవచ్చు. ఎంతో ప్రేమగా ఆలింగనం చేసుకొని హత్తుకున్నవాడు రేపు వెళ్ళి నా మీద విషం కక్కొచ్చు, అంతే. కాబట్టి మంచివాళ్ళుగా కనపడుతున్న వాళ్ళు శాశ్వతంగా అలానే ఉంటారని చెప్పలేం. చెడిపోయిన స్థితిలో కనపడుతున్న వారు శాశ్వతంగా అలానే ఉంటారని చెప్పలేం. దేవుడు జోక్యం చేసుకుంటే తారుమారైపోతుంది మొత్తం. ఓకేనా? కొన్నిసార్లు నేను గాయాలు పొందాను. ప్రాణ సమానులు అనుకున్న వాళ్ళు, నా సహోదరులు, నా సొంతం అనుకున్న వాళ్ళకి నా హృదయం అంతా ఓపెన్ చేసి వాళ్ళకి ప్రేమను పంచాను. కానీ కొంతమంది విషాన్ని వెళ్ళగక్కారు. ఆశ్చర్యం కలిగింది నాకు. వాళ్ళ క్షేమాన్ని, వాళ్ళ ఔన్నత్యాన్ని నేను ఆశిస్తే నా పతనాన్ని ఆశించారు. నా పతనం అంటే ఏంటో తెలుసా? దేవుని పనిని పాడు చేయటం. ఆ వేదంలోనే ఈ పాట పాడుకున్నాను నేను. ప్రాణహితులు అన్నవారే ప్రాకారము కూల్చివేయగా అనురాగం చిన్నబోయి మిన్న కుండిపోయావా, నీ ప్రేమే విషమై నీ మమతే మిషాయి, నువ్వు ఆనుకున్నవారే నిన్ను అప్పగించారా. అప్పగించారా అని రాద్దాం అనుకున్నాను, త్రోసివేశారా అని అప్పట్లో స్టార్టింగ్ అట్లా రాసి అదంతే పాడేసాను. అప్పగించారా అని రాయాలి అక్కడ. ప్రాణహితులు అన్నవారే ప్రాకారము కూల్చివేయగా అనురాగం చిన్నబోయి నిన్న కుండిపోయావా, నీ ప్రేమే విషమై నీ మమతే మిషాయి, నువ్వు ఆనుకున్నవారే నిన్ను అప్పగించారా, నువ్వు చేసిన మేలు నీ దేవుడు చూశాడు, నీవు పొందిన కీడు నిశ్చయముగా రాశాడు, న్యాయం అన్యాయం తెలిసి ఉన్నవాడు నీ నీతే సూర్యకాంతై వెలుగ నిలుపుతాడు.
న్యాయం అన్యాయం తెలిసి ఉన్నవాడు, నీ నీతే సూర్యకాంతై వెలుగ నిలుపుతాడు. వెదుకుతూ ఉన్నావా విడుదల దారే కనరాక, పొందే ఈ శ్రమలు నీతో ఉండవు కడదాకా. వెదుకుతూ ఉన్నావా పొందే ఈ శ్రమలు, అదిగో ప్రియునికేకా. దేవునికి మహిమ. ఎంత అనుభవం నాకు కూడా ఎదురైన ఈ అనుభవాలు విచిత్రంగా. ప్రేమించి ఎంతో ప్రాణంగా ఆలోచించిన వ్యక్తులు సైతం ద్వేషాన్ని వెళ్ళగొక్కి బయ కక్కి బయటికి వెళ్ళి నా మీద లేనిపోనివన్నీ నన్ను ద్వేషించే వాళ్ళకి అందించి, నిజాలైతే పర్వాలే, అబద్ధాలు, దారుణమైన అబద్ధాలు అందించి ఇట్లాంటి గాయాలన్నీ పొందాను. నాకు ఏం కొత్త కాదు, చాలా కాలం క్రిందటే పొందాను నేను. అసలు ఎంత బయటికి నేను బయటికి పబ్లిక్ కాకముందే నాకు ఎన్న మూడు వందల మంది సంఘం ఉన్న దగ్గర నుంచి స్టార్ట్ అయింది నాకు. మూడు వందల మంది సంఘం ఏర్పడ్డ దగ్గర నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు అది ముప్పై వేలైనా ఇంక అది కొనసాగుతూనే ఉంది, కొనసాగిద్ది, పర్వాలేదు, అదంతా అలవాటు అయిపోయింది, ఇబ్బంది ఏం లేదు. కానీ ఒకనాటికి వాళ్లే పశ్చాత్తాప్తులై సరి చేసుకుంటారనే విశ్వాసం కూడా ఉంది. వాళ్ళని కూడా ద్వేషించను నేను. వాళ్ళ అవగాహన అది తెలుసుకున్న నాటికి తెలుసుకుంటారు, పశ్చాత్తాపడతారు. అలా కొంతమంది దిద్దుకున్నారు. యథార్థ హృదయం కలిగిన వాళ్ళు తేడాపడి కూడా మళ్ళీ సరి చేసుకుని వచ్చి తేడాపడ్డనని చెప్పిన వాళ్ళు ఉన్నారు, ఒప్పుకున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది సమర్థించుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం బాగా మంచిగా ఉన్నారు, మనకి ప్రాణప్రదంగా ఉన్నారని వాళ్ళని వందకు వంద శాతం హత్తుకోవటానికి వీల్లేదు, వాళ్ళ మీద పూర్తిగా ఆనుకోవటానికి వీల్లేదు, ఏ శరీరాన్ని కూడా ఆధారంగా చేసుకోవటానికి వీల్లేదు అని దేవుని వాక్యం యిర్మీయా గ్రంథం పదిహేడో అధ్యాయం ఐదో వచనం స్పష్టంగా చెబుతుంది. చదువచ్చి ఉంటే బైబిల్ తీసి నేను చెప్పిన వచనం అండర్లైన్ చేయండి, చదువు రాకపోతే చేయగలిగింది ఏం లేదు. యిర్మీయా గ్రంథం పదిహేడో అధ్యాయం ఐదో వచనం, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకొనువాడు శాపగ్రస్తుడు. మనమంటే ఎంతో ప్రాణంగా ఉన్నారు, ఎంతో ప్రేమిస్తున్నారు, ఎంతో నమ్మకంగా ఉన్నారు అని కొంతమంది దేవుణ్ణి కూడా వదిలిపెట్టి మనుషుల మీద ఆధారపడతారు.
అతను నాకు లైఫ్ ఇస్తాను అంటున్నాడు అన్న, అతను నాకు జీవితాన్ని ఇస్తాను అంటున్నాడు, అతను నాకు అది చేస్తాను అంటున్నాడు, ఇది చేస్తున్నాడు అని పాపం కొంతమంది ఆడపిల్లలు నమ్మి కొంతమంది మీద ఆనుకున్నారు. ఆ నేపథ్యంలో దేవుణ్ణి కూడా పక్కన పెట్టి మనుషుల్నే ఆశ్రయించి వాళ్ళనే ఆధారం చేసుకొని చివరికి శాపాన్ని పొందినట్టుగా అయిపోయింది పరిస్థితి. అవునా కదా? అలాంటి అనుభవాలు ఎంతమందికి లేవు? ఆడపిల్ల కదా, మగపిల్లలు కూడా కొంతమంది అలా తేడాపడ్డోళ్ళు ఉన్నారు. కాబట్టి ఏ విధంగా కూడా ఏ శరీరాన్ని మనం ఆధారం చేసుకోవడానికి వీల్లేదు. మనకు ఆధారమైన వాడు, ఆశ్రయమైన వాడు, అంతము వరకు మనల్ని నమ్మకంగా ప్రేమించేవాడు యేసయ్య ఒక్కడే. ఇక మనుషుల ప్రేమలన్నీ కూడా రకరకాలుగా మారిపోతాయి, ఎల్లప్పుడూ ఒకే రకంగా ఉండవు. కాబట్టి మొట్టమొదటి నుంచి అవగాహన ఉంది, అనుభవం ఉంది. కాబట్టి ఈరోజు నిన్ను ఎంతో ప్రేమించే వాళ్ళు చివరికి ద్వేషించే అవకాశం ఉంది. ఈరోజు నీకెంతో తలనొప్పి అనిపించే వ్యక్తులు కూడా గొప్పగా మార్పు చెంది రేపు నీకు సహకారులు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి శత్రువులను కూడా మిత్రులను చేసే జీవం గల దేవుని వైపే మనం చూపు ఉండాలి. కానీ ఏ మనిషిని కూడా ఆధారం చేసుకుని మనం దేవుణ్ణి త్రోసివేయకుండా జాగ్రత్త పడాలి. కొంతమంది ఆడపిల్లల్ని చూశాను నేను. నాకు వివాహ వయసు వచ్చేసింది, మరి నేను పెళ్లి చేసుకోవాలి, మరి నేను మ్యారేజ్ చేసుకోవాలంటే మరి అన్యుల్నే చేసుకోవాలి, ఎందుకంటే మన లైఫ్ కదా, నా లైఫ్ అన్యుల్నే చేసుకోవాలి, ఇంక మరి వేరే ఆప్షన్ లేదు నాకు అంటే నిరీక్షించలేరు, ఎదురు చూడలేరు. అంటే దేవుడు ఇచ్చేటువంటి ఆ శ్రేష్టమైన దాన్ని పొందటానికి తగినంత నిరీక్షణ, విశ్వాసం వారికి లేదు. ఒక పూట కూటి కొరకు జ్యేష్ఠత్వపు హక్కును అమ్మేసుకున్నట్టు స్వల్పకాల ఆనందం కోసం అన్యజనులకు తమను అప్పగించుకుంటారు కొంతమంది ఆడపిల్లలు. మొదట్లో నువ్వు చెప్పినట్టు వింటాం అనే అన్నా తర్వాత వాళ్ళ ఇంట్లో జరిగే కార్యక్రమాలు, వాళ్ళు చెప్పే ఆకర్షణీయమైన మాటలు వెరసి కొద్ది కాలం తర్వాత జీవం గల దేవుణ్ణి వదిలిపెట్టి నీవు కూడా వ్యర్థమైన వాటిని అనుసరించి చివరికి నీ ఆత్మను నాశనం చేసుకునే అవకాశం లేకపోలేదు. చదువుకొని తెలివితేటలుండి, వివేకం ఉండి, ప్రార్థించి పరిశుద్ధాత్మను పొంది దేవుని పరిచర్య కూడా చేసి ఒక మంచి మార్గాన్ని దేవుడిచ్చిందాకా నిరీక్షించలేక అన్యజనులకు దాసాను దాసురాలిగా ఒక స్త్రీ అప్పగించుకుంటే అది ఎంత దరిద్రం.
అంటే ఒక మనుషుని ఆధారం చేసుకుని దేవుణ్ణి త్రోసేసినట్టు. వాళ్ళు ఆమె విశ్వాసంలో ఆమెను ఉంచవచ్చు, లేదా ఆ విశ్వాసాన్ని నాశనము చేయొచ్చు. ఆడ మనిషి ఏం చేసిద్ది? ఏయ్ పా అంటే ఏం చేసిద్ది? ఆహా అంటదా? గద్దించి లోపరచవచ్చు, లేదా తీయనైన మాటలతో గొర్రె పిల్లను తోడేలు ఈడ్చుకున్నట్టు ఈడ్చుకొని పోవచ్చు. కాబట్టి యవనస్తురాండ్రు ముందు ప్రేమతో చెప్తున్నాను, తొందరపడి అన్యుల్ని వివాహం చేసుకోవటానికి ప్రయత్నం చేయవద్దు, కక్కుర్తి పడొద్దు. ఆ బాగా డబ్బున్నోళ్ళు, మంచి సంబంధం, జాబ్ హోల్డరు, నీ బొంద, ఒక దారి చేస్తారు నిన్ను. ఇప్పుడు అర్థం కాదమ్మా నీకు, ఇప్పుడు అర్థం కాదు. రేపు ఫైనల్లో క్లైమాక్స్లో నీకు తమిళ కన్నడ సినిమాలు మొత్తం కనపడతాయి నీకు. కాబట్టి మోకాళ్ళుని ప్రార్థన చేయాలి. అంతగా మీ వాళ్ళు మా క్యాస్ట్ మా క్యాస్ట్ మా క్యాస్ట్ అంటే నీ కా నీ క్యాస్ట్లోనే తగలబెడతాడు దేవుడు. ఏదో నీకు తగ్గ మేళం నీ క్యాస్ట్లోనే తగలబెడతాడు. తగలబెట్టిందా కాదు కొద్దిగా. పురుషుడైనా స్త్రీ అయినా చెప్తున్నాను, విశ్వాసి అవిశ్వాసిని చేసుకుంటే పిల్లలు అపవిత్రులై ఉంటారనే మాట చెప్పలేదా? విశ్వాస అవిశ్వాసం చేసుకోవటానికి ఎన్నడూ ప్రయత్నించకూడదు. విశ్వాస విశ్వాసం చేసుకోవటానికి ట్రై చేయాలి. ఆ మాట ఉంది చూడండి, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనం చూడు.
అవిశ్వాసి అయిన భార్య భర్త అవిశ్వాసి అయిన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడును.
ఏడు పద్నాలుగు.
అవిశ్వాసురాలైన భార్య విశ్వాసి అయిన భర్తను బట్టి పరిశుద్ధపరచబడును. లేని ఎడల మీ పిల్లలు అపవిత్రులై యుందురు. ఇప్పుడైతే వారు పవిత్రులు.
అది సంగతి.
అయితే అవిశ్వాసి అయిన వాడు ఎడబాసిన ఎడబాయవచ్చును.
అవసరం లేదు, అది అవసరం లేదు. పైన చెప్తున్నాను, అవిశ్వాసైన భర్త విశ్వాసైన భార్యను బట్టి పవిత్రపరచబడతాడు. అలా పవిత్రపరచబడకపోతే అతడు అలానే ఉండి నువ్వు ఇలానే ఉంటే పుట్టే పిల్లలు అపవిత్రులు అవుతారు. ఎజ్రా గ్రంథంలో ఇశ్రాయేలులు ఇశ్రాయేలీయులు అన్య స్త్రీలను చేసుకుంటారు. ఎజ్రా ఏం చెప్తాడో తెలుసా? వాళ్ళని వదిలేసేయండి అంటాడు. భార్య అన్యురాలైనా పుట్టిన బిడ్డ ఎవరు? ఇశ్రాయేలీయుడి సంతానమే కదా. మరి భార్య బిడ్డను కూడా ఎందుకు విడిచిపెట్టమన్నాడు అంటే, ఇశ్రాయేలీని సంతానమే అయినా ఒక అవిశ్వాసి యొక్క పెంపకంలో వాడు పెరుగుతాడు గనుక వాడు కూడా అవిశ్వాసి అవుతాడని. దీనికి మనకి అద్భుతమైన రుజువు ఐగుప్తియురాలైనటువంటి హాగరు. శారా దాసైన హాగరుకు ఇష్మాయేలు పుడతాడు. మీరు గమనించండి, ఇష్మాయేలు యెహోవాను ఆరాధించాడా లేకపోతే వాళ్ళమ్మ చెప్పిన క్రమంలో వెళ్ళాడా?
ఎస్, విశ్వాసైన శారాకు పుట్టిన ఇస్సాకు తన తండ్రి తన పితరుల దేవుడైన యెహోవాను ఆరాధించాడు. ఓకేనా? మరి అదే అబ్రాహాముకి పుట్టాడు కదా ఇష్మాయిల్, మరి ఎందుకని అన్యత్వంలోకి వెళ్ళిపోయాడు? తల్లిని బట్టి. అర్థమైందా? ఏం అర్థం కాలేదు కదా? అయిందా? ఏ చేతులు ఎత్తండి, ఎంతమందికి అర్థమైందో. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు ఇప్పుడు అన్ని కులాలలో నుంచి ప్రభు నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, అన్ని వర్ణాలలోంచి ప్రభు నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది మా బంధువులు ఒప్పుకోరన్నయ్య, క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువ మాకంటే, నీ క్యాస్ట్లోనే దేవుడు చూపించిందా కాగు, అంతగా క్యాస్ట్ ఫీలింగ్ అయితే కనీసం ఆ అవకాశం అన్నా ఇవ్వు, బాగుపడతావు. మరీ కక్కుర్తిపడి అన్ని జనుల్ని చేసుకుని నీ ఆత్మను నువ్వు ఎందుకు నాశనం చేసుకుంటావు? ఆ లేదు, చాలా చాలా ప్రేమ అన్నయ్య నేనంటే వాళ్ళకి చాలా తీయగా చాలా అమృతంలాగుంది, ఇప్పుడు అట్టనే ఉంటుంది, రేపు విషం అయ్యిద్ది, నీ బొందగడతారు, డౌటే లేదు. ఆల్రెడీ అనుభవిస్తున్న వాళ్ళు అనుభవిస్తున్నారు, నీకెందుకు ఆ బాధ? జాగ్రత్త పడు. అవిశ్వాసం చేసుకోవటానికి శరీరంలో ఆశ్రయించి నరులను ఆధారం చేసుకుని యెహోవా మీద నుండి నీ ఆత్మను తొలగించుకునే భ్రష్ట పని ఎప్పుడు చేయొద్దు. ఒకవేళ విశ్వాస అయిన వాడు కూడా దుర్మార్గుడు తయారాడు అనుకో, ఇబ్బంది ఏం లేదు. అవసరమైతే వాడు నిన్ను వదిలిపెట్టిపోయినా వాడు కూడా విశ్వాసి కాబట్టి వేరే దాన్ని అయితే వాడు ఆశ్రయించడు. అర్థమైందా? వాడు బలహీనుడే కావచ్చు కాక విశ్వాసి, కానీ వేరే దాని విషయంలో మాత్రం వాడు లోపడడు. వాడు క్యారెక్టర్ పరంగా కొన్ని లోపాలు ఉంటే ఉండొచ్చు కాక, కానీ జీవంగల దేవుడు ఎవడంటే యేసయ్య అంటాడు. వాడికి పుట్టే సంతానం కొడుక్కి కూతురికి ఏం చెప్తారు? వాడు బలహీనుడైనా సరే పిల్లలకి ఏం చెప్తాడు? అరే మన దేవుడు యేసయ్య అంటాడు, మన రక్షకుడు యేసయ్యరా అంటాడు. కాబట్టి ఇది కూడా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇప్పుడు మనకు బాగా అను అనుసంధానంగా ఉన్నారు, అనుబంధంగా ఉన్నారు అన్నోళ్ళు చివరికి తేడా పడవచ్చు. ఇప్పుడు తేడాగా ఉన్నారు అన్న అనుకున్న వాళ్ళు రేపు మంచిగా ఉండొచ్చు అనే పాయింట్ మీద ఈ కూడా తీసుకొచ్చి మాట్లాడాను.